ఏది ఈయన అక్కడ పాలంత కాదు మదిరా నుండి వస్తాడు ఇది పాలంతాడు ఇది పాలంతలో దిగి కొనుగుతా ఉన్నానా రాజనగర్ నీడు అడుక్కుంటాడు కొంచెం నేను అడగింది నేను ఇరవై రూపాయల ఈడి కాడికి నీవు ఏడా బడికొచ్చేది ఎప్పుడు పన్నెండు ఒంటి గంటకీ అదే అదే వాడితను సెంటర్లో ఏ మూసుకో చేసేది తప్పు తాగి ఎందుకు రావాలి బడికి పిల్లలకి ఏం చెప్తావు నువ్వు తొక్కుతా ఆడబెట్టి ఈ ఏంటి మూసుకొని ఉండాలా ఏ బడికి తాగి రావటమా నీలాంటి వల్ల మా లాంటి వాళ్ళు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు నువ్వు పెద్ద పోటింగ్ కానీ నీకు ఇచ్చారు ఏడుతు పెద్ద ఇది ఎందుకు జీతం ఎంత నీకు చెప్పు జీతం ఎంత ఇస్తున్నా నీకు చెప్పు లక్ష లక్ష యాభై వేల ఏంటి ఏంటి చెప్పు మరి ఎందుకు మరి ఆయన ఎందుకు రావటం మరి బడికి తాగి మరి ఎవరైనా పెట్టుకోవచ్చుగా మరి తాగి రాకపోతే ఎట్లొచ్చినావు నువ్వు తాగి రాకపోతే ఎట్లొచ్చినావు చెప్పు తాగి రాలేదా చెప్పుడు పోతా కిరా డబ్బులా నువ్వు తాగి వచ్చి పిల్లలకి ఏం చెప్తావా నువ్వు ఆ ఫోన్ ఎవరికి చేస్తాడు ఎవరికి చెయ్యడు చెయ్యడు ఇలాంటి ఫోన్లు ఉంటే ఆయన పని చేస్తాయా

ఏ ఆడ చెట్టు కింద కాదు నీ ఎండలోనే ఉండాలి ఎండలోనే ఉండాలి చెట్టు కింద ఉంటే మళ్ళీ ఎక్కుద్ది ఎండలో ఉంటేనే దిగుద్ది ఆ బట్టలు మొత్తం ఇప్పి ఉసుకొలో పడుకోబెడితే అప్పుడు దిగుద్ది ఏడు ఏడిపోయేది ఇవాళ ఖచ్చితంగా పెడతా కదా స్టేటస్ టాటస్లో పెట్టేస్తా వద్ద ఇక ఆశత్ బోర్డు ఇక ఈ తీసుకొచ్చిందమ్మాయి రెండు వందలు మరి ఒక్కరికే వచ్చిందమ్మా బాలంచ రెండు మూడు డీలే కలుగుతుంది ఇట్లాంటి వాడు అసలు కిట్ ఉండే కాదు லம்பில் சில்லர்ல உங்க 나 దగ్గర మరి ఏం지 డిమోట్ దగ్గర